మరో రెండు రోజుల్లో పవిత్ర రంజాన్ పర్వదినం వస్తున్న నేపథ్యంలో విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న మస్జిద్లలోని సందడి వాతావరణం నెలకొంది నెల రోజులుగా ఉపవాస దీక్ష చేపడుతున్న ముస్లింలకు అన్ని వర్గాల ప్రజలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు ఇక్కడ ఎనభై ఏడవ వార్డు వడ్లపూడిలోని మస్జిద్ ఈ ఆహ్లే హడీస్ లోని జరిగిన కార్యక్రమంలోని ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ముస్లింలు సమైక్యతను చాటుతూ రంజాన్ ద్వారా ప్రజలకు మంచి సందేశాన్ని ఇస్తున్నారని తెలిపారు ముస్లిం మైనారిటీలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ బోండా జగన్ రాజన్ రాజు షైక్ నూర్ సాహెబ్ మౌలీ సాహెబ్ షైక్ ఇస్మాయిల్ షైక్ అలీ సాహెబ్ అబ్దుల్లా రహీం తదితరులు పాల్గొన్నారు రహదారు మాసం అంటేనే ప్రపంచ శాంతి కోసం చేస్తున్నటువంటి పూజగా మనం భావిస్తాం అలా మీరు మనం చేస్తున్నటువంటి ఈ పూజలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫలించాలని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని మన ప్రాంతం మన కూడా మంచిగా సుఖశాంతంగా ఉండాలని మంచిగా స్థిరపడాలని అలాగే ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని మత సామరస్యానికి చిహ్నంగా మన ప్రాంతం ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఖచ్చితంగా మీకు ఏ అవసరం ఉన్నా సరే మేము అందుబాటులో ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే ఈరోజు మన బొక్స్ చట్టం మీద కూడా కొన్ని ఆలోచనలు చేస్తున్నాయి ఎవరేం చేసినప్పటికీ కూడా ముస్లిం సోదరుల పక్షాన్ని ఉన్న మా బాధ్యతగా మేము భావిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఇదే కాకుండా మనకి రాష్ట్రం పరిరక్షించుకున్న విషయంలో కానీ మన అభివృద్ధి కార్యక్రమాలకు కానీ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం మేము ఎప్పుడు కూడా ఈరోజు మీరు చెప్పాలంటే మన ముస్లిం సోదరులకి రోజు ఎమ్మెల్సీ స్పీకర్గా ఇవ్వడం కానీ ఈరోజు ఫరూక్ గారిని మిస్గా చేయడం కానీ ముస్లిం సోదరులకి రాజకీయంగా ప్రోత్సా ప్రోత్సహించాలనే ఎప్పుడు కూడా తెలుగుదేశం బాధిస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే మనం కూడా మన కేవలం మనం మన బ్రతుకు మనం బ్రతుకుతే చాలు అనే విధంగా కాకుండా మన పిల్లలు కూడా నాయకత్వం తీసుకునే విధంగా మనం ప్రోత్సహించాలని ముఖ్యంగా మన పిల్లల్ని నాయకత్వం వైపు రాజకీయ నాయకత్వం వైపు నడిపించేటట్టుగా మనందరూ కూడా పిల్లలను ప్రోత్సహించాలని యువతను ప్రోత్సహించాలనుకుంటే ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు మన ఎవరుకు ఏ అవసరం ఉన్నా సరే మేము అందుగా అందుబాటులో ఉంటామని మరొకసారి మీకు మాటిస్తూ మనం మీకు ఏది మంచిదైతే ఏదైతే మేము మీ మనోభావాలకు అనుగుణంగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు మాటిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా రంజాన్ మాసం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు కాశిస్తు అనవ కాశిస్తూ మన అందరికీ ఉండాలి అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు నమస్కారం చక్కటి నా జాగ్రత్తగా మీరు మీద రావడం మరి మీకు కూడా అన్నయ్య సదస్సు జరిగిన తర్వాత మరి గత రంజాన్లో కొన్ని వాగ్దానాలు చేస్తాం ఆ వాగ్దానాలు అన్ని కూడా మీరు నిర్ణయించడం జరిగింది నాకు తెలిసి మరి గతంలో మీరు ఏదైతే మన ముస్లిం బల్లిగ్రౌండ్లో అడిగింది మరి మీరు అందరు సొంత నిధులతో మీరు ఏర్పాటు చేస్తామన్నా సరే అది నియమం కష్టపడి అన్నయ్య సహకారంతో ఆ ప్రహరీ కానీ మీకు మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ముస్లిం వీధిలో మొత్తం రోడ్లన్నీ కంప్లీట్ చేసాం ఏదైతే బాక్స్ కలవాట్ ఇప్పుడు కొత్తగా యాభై లక్షలు పెట్టి ఏదైతే బ్యాలెన్స్ కాలర్ వేసుకుంటే డ్రైన్ పెద్ద డ్రైన్ వేసిన తర్వాత కావట్టు బాక్స్ కాల్వాట్టు ఇప్పుడు మీ నుంచి కూడా బాక్స్ కలవాటు కానీ ఆ రోడ్డు కానీ యాజ్ ద్వారా ఎస్టిమేషన్ చేయడం జరిగింది త్వరలో శంకుస్థాపన చేస్తారు తెలియపరచుకుంటూ మరి మీకు మరొకసారి తెలియపరచుకుంటూ మీరు ఏదైతే ఇప్పుడు చెప్పారో ఈ పక్కన ఉన్న నోటెడ్ గది స్థలంలో బిల్డింగ్ కావాలంటారు అది ఆల్రెడీ నేను లెటర్ అయితే ఫోన్ చేసాను అనే కోరుకు వచ్చిన వాళ్ళు కూడా చెప్పడం జరిగింది అవతల గోడౌట్ అన్నారు ఇప్పుడు అనే వెళ్ళేటప్పుడు చూస్తే మ్యాక్సిమం నేను ఎస్టిమేషన్ అది నాకు తెలిసైతే ఎయిటీ పర్సెంట్ ముస్లింలతో వర్క్ అనేది కంప్లీట్ చేసాం మీ సహకారం అల్లా సహకారంతో అందరితో ఎయిటీ పర్సెంట్ వర్క్ చేసాం ఏదైతే ట్వంటీ పర్సెంట్ అనేది ఉందో ఈ పాశకాల రోడ్ అనేది పెట్టాం ఏదైతే ఈ బిల్డింగ్ అనేది లేడీస్ అందరికీ నమాజ్ చేసుకోవడానికి మాకు ఇబ్బంది అవుతుంది అని ఆ రోజు కమిటీ వాళ్ళందరూ వచ్చి చెప్పడం జరిగితే దానికి కూడా ఒక ప్రణాళిక అనేది ఏర్పాటు చేశాం త్వరలోనే దానికి కూడా ఎందుకంటే అన్ని రాష్ట్ర తెలివడం వల్ల కొన్ని కొన్ని వరకులు సమయానికి మేము చేయాలి మ్యాక్సిమం కంప్లీట్ చేస్తాం ఇన్స్టిట్యూట్ లాగా చేస్తున్నాం అన్నీ లెటర్ సరిపోతుంది కాబట్టి తప్పకుండా త్వరలోనే ఆ లెటర్ బిల్డింగ్ కూడా ఇప్పుడు అన్నయ్య మరి మీరు చెప్తే ఎక్స్ప్లెయిన్ చేస్తే అన్నీ కూడా మీకు త్వరలోనే అది నేను ఏర్పాటు చేస్తాను తెలియపరుచుకుంటాను మరొక వారికి అందరికీ కూడా రంగం సెలవులు తెలియపరచు సెలవు తీసుకుంటున్నాను ఒక ఐమాక్స్ ల్యాంపు కూడా ఇక్కడ మనం వాటర్ ఇరవై ఐమాక్స్ యాంపులు పెట్టాం ఐమాక్స్ ల్యాంప్ కూడా ఇక్కడ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది ఎక్కడైనా